క్రీస్తునందు ప్రియులారా, మీ అందరికీ భారతదేశ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియచేస్తూ ఉన్నాము.
క్రీస్తునందు ప్రియులారా, మీ అందరికీ భారతదేశ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియచేస్తూ ఉన్నాము.
ఆగస్టు 15వ తేదీ గురువారం ఉదయం 10 గంటలకు samardhudu ప్రార్థనా మందిరమునందు ప్రార్థనా వీరుల సమావేశ కూడిక ఏర్పాటు చేయడము జరిగినది.
ఆగస్టు 15వ తేదీ గురువారం ఉదయం 10 గంటలకు samardhudu ప్రార్థనా మందిరమునందు ప్రార్థనా వీరుల సమావేశ ఏర్పాటు చేయడము జరిగినది.
కావున మీరంతా తప్పకుండా ఈ ప్రార్థనా వీరుల సమావేశ కూడికకు రాగలరని ప్రేమతో తెలియచేస్తూ ఉన్నాం.
కావున మీరంతా తప్పకుండా ఈ ప్రార్థనా వీరుల సమావేశ రాగలరని తెలియచేస్తూ ఉన్నాం.
ప్రార్థనా వీరుల సమావేశ కూడికలో యవనస్తుల కొరకు, రోగుల కొరకు, దేశ నాయకుల కొరకు, నశించుచున్న ఆత్మల కొరకు, రాష్ట్ర సమాధానము కొరకు, క్రైస్తవ సంఘములలో ఉజ్జీవము కొరకు, భారతదేశ క్షేమము కొరకు పలు విధములైనటువంటి ప్రార్థనలు జరుగును.
ప్రార్థనా వీరుల సమావేశ కూడిక యవనస్తుల కొరకు, రోగుల కొరకు, దేశ నాయకుల కొరకు, నశించుతున్న ఆత్మల కొరకు, రాష్ట్ర సమాధానము కొరకు, క్రైస్తవ సంఘములలో ఉజ్జీవము కొరకు, భారతదేశ క్షేమము పలు విధములైనటువంటి ప్రార్థనలు.
కావున ప్రతి ఒక్కరూ ఈ ప్రార్థనా వీరుల సమావేశ కూడికలోనికి రాగలరని ప్రేమతో తెలియచేస్తూ ఉన్నాం.
కావున ప్రతి ఒక్కరూ ఈ ప్రార్థనా వీరుల సమావేశ కూడికలో రాగలరని తెలియచేస్తూ ఉన్నాం.
సర్వశక్తుడు, మహోన్నతుడు, సమస్తము చేయగలిగిన సమర్థుడైన యేసయ్య కృప మనందరికీ తోడైయుండి ఆయన నిత్య సన్నిధిలో నివసింపచేయునుగాక.
సర్వశక్తుడు, మహోన్నతుడు, సమస్తము చేయగలిగిన సమర్థుడైన యేసయ్య కృప మనందరికీ తోడై ఆయన నిత్య సన్నిధిలో నివసింపచేయునుగాక.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.